హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు జలవిహార్కి అయితే వచ్చేసినాం. ఇంకో మా అక్క ఇంకా మహీరా అయితే లాలీపాప్ పట్టుకొని కూర్చుంది.
Hi, this is Jalavihar. Each one ticket three fifty అంట. చూడాలి లోపల ఏదో. ఫస్ట్ టైం అయితే మేము జలవిహార్కి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్,
మహీరా అయితే స్పీడ్ స్పీడ్గా ఉరుకుతుంది. గేమ్స్ అంటే ఇష్టం మహీరాకి కదా. మహీరా, నీకు గేమ్స్ అంటే ఇష్టం కదా?
ఏజ్ ఏదైనా ఉందా?
ఏడుకొచ్చినాం.
హలో అండి, అయితే ఇక్కడ మేము జలవిహార్కి అయితే వచ్చాము. అయితే యూట్యూబ్లో టికెట్ అయితే త్రీ ఫిఫ్టీ అని ఉంది. మేము త్రీ ఫిఫ్టీ అనుకుని వచ్చాం, కానీ తీరా ఇక్కడికి వచ్చి చూస్తే బిలో త్రీ ఫీట్ పర్సన్ ఉంటే ఫోర్ ఫిఫ్టీ అంట టికెట్ అయితే. అబౌవ్ త్రీ ఫీట్ ఉంటే ఫైవ్ ఫిఫ్టీ అంట. బిలో త్రీ ఫిఫ్టీ అంటే ఇంకా ఇంత పాప అంతా ఉంటే మాకు ఇంకా టికెట్ కాస్ట్ ఎక్కువ అనిపించింది. కాస్ట్యూమ్స్ కూడా అంటే మనకు స్విమ్మింగ్ డ్రెస్ కూడా మనం తెచ్చుకున్న అయితే వేసుకోకూడదంట. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన డ్రెస్సే వేసుకోవాలంట. దానికి మనం టూ హండ్రెడ్ డిపాజిట్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ అయితే రెంట్ అయితే ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మళ్ళీ మనకు వెళ్ళేటప్పుడు అయితే రిటర్న్ ఇస్తారంట. సో మాకైతే టికెట్ కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది ఫ్రెండ్స్. మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. Bye bye. ఇవంటే ఇలా వాడు మంచిగా తీసు. హలో అండి, మేమైతే ఫస్ట్ జలవిహార్కి అయితే వెళ్ళాం. అక్కడైతే ఈచ్ వన్ టికెట్ కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. మేమైతే అక్కడ నుండి రిటర్న్ అయితే ఇక్కడ NTR garden కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ట్వంటీ రూపీస్ టికెట్. చూద్దాం లోపల మొత్తం ఎలా ఉందో చూద్దాం. ఓయ్ ఏం చెప్పు,
హలో ఫ్రెండ్స్, మేమైతే NTR garden అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా మహీరానేమో ఏం పడితే అవి అడుగుతుంది.
ఏదో ఎలిఫెంట్.
ఇప్పుడైతే మేము NTR garden లోపలికి అయితే వెళ్తున్నాం. చూద్దాం ఫ్రెండ్స్ ఏమేమి ఉంటుందో.
హలో అండి, ఈ వీడియో అయితే స్టార్టింగ్లో చూశారుగా. మేమైతే యాక్చువల్గా ఫస్ట్ జలవిహార్కి అయితే వెళ్ళాలనుకున్నాం. ఆన్లైన్లో అయితే jalavihaar టికెట్ కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ చూపించారు. మేము టోటల్గా నియర్లీ ట్వంటీ మెంబర్స్ అయితే ఉన్నామన్నమాట. మేము త్రీ ఫిఫ్టీ కదా అన్నట్టు చిన్న పిల్లలకైతే టూ ఫిఫ్టీ అని చూపించారు. సో మేము త్రీ ఫిఫ్టీ కదా అని అయితే జలవిహార్కి అయితే వెళ్ళాం. కానీ తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది త్రీ ఫీట్ బిలో ఉంటే ఫోర్ ఫిఫ్టీ అంట ticket cost, three fifty above ఉంటే ఫైవ్ ఫిఫ్టీ అంట. మాకు ఇంకా టెన్ ట్వెల్వ్ థౌజండ్ అయితే టికెట్స్కే వెళ్తున్నాయి. సో మేము ఇంకా జలవిహార్కి అయితే వెళ్ళొద్దు అనుకున్నాం. ఇంకా NTR garden అయితే అక్కడ దగ్గరలోనే కదా, మేమైతే NTR గార్డెన్కి అయితే వెళ్ళామన్నమాట. NTR garden టికెట్ కాస్ట్ అయితే ట్వంటీ రూపీస్ ఒక ఎంట్రీ కాస్ట్ అనమాట. అది మనకు లోపల ఏ దానికైనా మళ్ళీ సపరేట్ టికెట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీకు లోపల ఏ దానికి ఎంత కాస్ట్ అనేది అయితే మీకు చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారుగా అండి, ఈ బెలూన్ లోపలైతే ఇద్దరైతే వెళ్ళొచ్చు. మనం ఒక్కరం వెళ్ళిన టూ హండ్రెడ్ రూపీస్, ఇద్దరు వెళ్ళినప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ బెలూన్లో అయితే ఇలా గాలి నింపి వాటర్లో వదులుతారు. ఇక్కడైతే మా పాప అండ్ మా అక్క కొడుకు ఇద్దరైతే వెళ్తున్నారు బెలూన్లోకి. మా మహీరా అయితే నేను ఆ బెలూన్లో ఆడుతా ఆడుతా అని చాలా ఏడ్చిందనమాట. తను భయపడుతుందేమని మేము యాక్చువల్గా అయితే ఫస్ట్ వద్దనుకున్నాం, కానీ ఆమె ఇంకా ఒకటే ఏడుస్తుంది. సో మేమైతే ఇంకా దానిలో ఆడుకోవడానికి అయితే పంపించాం. మనం ఒక్కరం వెళ్ళిన టూ హండ్రెడే, ఇద్దరం వెళ్ళిన ఒక టూ హండ్రెడ్ అనమాట కాస్ట్ అయితే. మహీరా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది ఇందులో అయితే. స్టార్టింగ్లో అయితే కొద్దిసేపు అస్సలు భయపడలేదనమాట. మాకు మంచిగా బయట బయట ఉన్న వాళ్ళకైతే హాయ్ చెప్పింది, బాగా నవ్వి బాగా ఎంజాయ్ చేసింది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా అయ్యాక కొంచెం భయపడ్డదనమాట, ఏడ్చింది. సో మేము ఇంకా మా మహీరాని తీసుకొని అయితే మళ్ళీ మా అన్న కొడుకుని పంపించాం. తనకు రీప్లేస్గా మళ్ళీ మా అన్న కొడుకుని అయితే పంపించాం అనమాట. చూస్తున్నారుగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసింది. అందులో కొంచెం ఎక్కువసేపు ఉండడం వల్ల బాగా వేడి అయ్యి తర్వాత ఏడ్చింది అనమాట. సో అప్పుడైతే మేము బయటికి తీసుకున్నాం. ఇదైతే మనం ఒక్కరం పోతే లాసే అండి, ఇద్దరు పోవాలి ఖచ్చితంగా. ఇద్దరు వెళ్తేనే మనకు టూ హండ్రెడ్ రూపీస్, ఒక్కరు వెళ్తే మనకు లాస్ అవుతుంది. సో మనం ఒక్కరమే ఉన్నాం అనుకుంటే పక్కన ఇంకొకరిని ఎవరినైనా జత చేసుకోవాలన్నమాట. చూస్తున్నారుగా మహీరా ఇక్కడ కూడా వచ్చేసింది అనమాట. దీని టికెట్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. సేమ్ ఇలాగే మా ఊరు జాతరలో ఉంటుందండి, కానీ అక్కడ టికెట్ కాస్ట్ ఫిఫ్టీ రూపీసే, ఇక్కడైతే ఎయిటీ రూపీస్. నాకైతే కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది. ఇంకా చాలా ఉయ్యాలలు అయితే ఉన్నాయండి, మేమైతే అవన్నీ ఎక్కలేదనమాట. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారుగా కింద అయితే ఒక్కొక్క పెట్టె పైన ఒక్కొక్క నెంబర్ ఉంటుందన్నమాట. అక్కడ పైన టాయ్స్ ఉన్నాయిగా, మనకు ట్వంటీ రూపీస్కి అయితే సిక్స్ రింగ్స్ అయితే ఇస్తారు. మనము దానిపైన వేసినప్పుడు మనకు ఏ నెంబర్ పైన అయితే పడుతుందో అక్కడ పైన ఉన్న దాంట్లో ఆ నెంబర్ ఉన్న వస్తువు అయితే మనకి ఇస్తారు. మహీరా కూడా ట్రై చేసింది. మేమైతే దగ్గర దగ్గర సిక్స్టీ రూపీస్ ట్రై చేసాము, ఒక్కటి కూడా పడలేదు. మా అక్కకైతే ఒక్కటి పడ్డదనమాట. అది నెంబర్ నైన్ పైన పడ్డది. నైన్ పైన పడ్డది. అక్కడ మనకు కనిపిస్తుంది ప్లాస్టిక్ షటిల్ అండి. కానీ మహీరా నాకు షటిల్ వద్దు అన్నది. సో తనకైతే ఆ షటిల్ బదులు ఆ షాప్ ఆయన అయితే ఆడుకునే టాయ్స్ అయితే ఇచ్చాడు. దీని తర్వాత అయితే మేము ఇక్కడ మచన్ ట్రీ అండి, ఇది చూస్తున్నారుగా ఇలా ఉంటుంది ట్రీ మొత్తం. మనం దీని కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ ఎయిటీ రూపీస్ దీని కాస్ట్ కూడా. ఇదైతే చాలా బాగుందండి అసలు. మనము NTR garden కి వెళ్ళామంటే ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిందే, అంత బాగుంది. ఇక్కడ మనకు రెడ్ కలర్ పైప్ అయితే కనిపిస్తుందిగా, అందులో అయితే వాటర్ ఉంటాయి. ఒక చిన్న బోట్ లాగా అయితే ఉంటుంది, అందులో అయితే ముగ్గురికి అయితే సరిపోతుంది. మనం అందులో ముగ్గురం కూర్చుంటే అలా ఒకటి పైప్ లాగా ఉంటుంది, ఆ పైప్లో నుండి అయితే మనం బయటకు వెళ్తాం. మనం ఇక్కడ మచన్ ట్రీ పై నుంచి చూసి మనకు సచివాలయం అన్ని ప్లేసెస్ కనిపిస్తాయండి. చూస్తున్నారుగా ట్రీ అయితే చాలా బాగుంది.
దీని టికెట్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. మనం ఒకవేళ చాలా ఎక్కువ మంది ఉన్నామంటే కూడా వాళ్ళు కొంచెం ఒక టికెట్ టూ టికెట్స్ కాస్ట్ అయితే తగ్గిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైకి వెళ్ళాక ఇలా పైప్లో నుండి చిన్న బోట్ ద్వారా మొత్తం పెద్ద పైప్ ఉంటుంది, ఆ పైప్లో నుండి బయటికి రావాలి. మహీర్ అయితే ఏడుస్తుంది అనుకున్నాం, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇలా బయటికి వస్తాము. ఇది చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఇదైతే. నెక్స్ట్ అయితే మేము వెళ్ళిన రోజు అయితే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఒక ఆఫర్ ఉండిందండి. మూడు కలిపి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే ఒకటి దయ్యాల రూము, ఇంకొకటి స్పేస్, ఇంకొకటి అయితే అక్వేరియం అనమాట. ఈ మూడింటికి కలిపి ఫిఫ్టీ రూపీస్. మేము దానిలో కూడా వెళ్ళాం. చాలా రీజనబులే అనిపించింది ఫిఫ్టీ రూపీస్కి ఆ త్రీ అంటే. ఇప్పుడు ఫస్ట్ దయ్యాల రూమ్లోకి అయితే వెళ్తున్నామండి. అంటే అందులో మొత్తం సౌండ్ ఎఫెక్ట్స్, చిన్న చిన్న దయ్యాల బొమ్మలు అలా అయితే ఉంటుంది. కానీ ఆ సౌండ్స్కి మనకైతే చాలా భయం వేస్తుంది అనమాట. అలా ఉంటుంది సౌండ్స్ అయితే. మహీర్ అయితే చాలా ఏడ్చిందనమాట. ఇప్పుడైతే అది ఎలా ఉందో మీరు కూడా చూసేయండి.
ఏ ఆన్ చేయక.
నెక్స్ట్ ఇదేనండి ఎక్వేరియము. చూస్తున్నారుగా, ఎక్వేరియం ఏమంతా ఏం బాగాలేదు. మనకు బొమ్మలకైతే రంగులు వేశారనమాట. వాటర్లో ఉండే బొమ్మలకైతే అలా రంగులు వేసి పెట్టారు. దీని తర్వాత అయితే స్పేస్ అనమాట. ఇదైతే జస్ట్ ఇలా రౌండ్గా తిరుగుతుంది. మనం కూడా దానిపైన నిలబడ్డప్పుడు అటు ఇటు తిరుగుతాం. ఇది అయితే ఇంతే. ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇది చాలా చాలా రీజనబుల్ అయితే అనిపించిందండి. ఇంకా NTR garden మొత్తం చూడడానికి అయితే ట్రైన్ కూడా ఉంటుందండి. ట్రైన్ కాస్ట్ కూడా ఫిఫ్టీ రూపీస్. అయితే మేము పోయినప్పుడైతే ఆ ట్రైన్ పనిచేయట్లేదంట. సో అదైతే రన్నింగ్లో లేకుండిండే. ఎంట్రీ టికెట్ అయితే ట్వంటీ రూపీస్. లోపలైతే ప్రతిదానికి eighty rupees, fifty rupees, hundred rupees అలా అయితే ఉన్నాయి. కొంచెం లోపలైతే కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పెద్దవారి కన్నా. ఇంతేనండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చూపించిన వీడియోలో అంటే NTR garden మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.